Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. కేంద్రంలో మోడీ ప్రభుత్వానికి రెండు ఊతకర్రలుగా అటు టీడీపీ ఇటు జేడీయూ ఉన్నాయి. సో ఈ రెండు పక్షాల్లో బలమైన ఊతకర్రగా టీడీపీ ఉంది. టీడీపీ మీదనే బీజేపీ పెద్దలు ఎక్కువ నమ్మకం పెట్టుకుని ఉన్నారు. సో Chandrababu కు ఉన్న ఏపీ అవసరాలను తీర్చడంతో ఆయనకు మచ్చిక చేసుకుని 5 ఏళ్లు బండిని నడిపించగలమని కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో వాళ్ళ స్ట్రాటజీ కూడా అదే. అయితే కొన్ని పాలసీల విషయంలో మాత్రం బీజేపీ పెద్దలు ససేమిరా అని అంటున్నారు. అది ఈ రోజుకి కొనసాగుతుంది. అందులో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనేది ఒకటి, ఇది పాలసీ డెసిషన్ అని బీజేపీ పెద్దలు అంటున్నారు. ఒక స్టీల్ ప్లాంట్ విషయంలో మినహాయింపిస్తే మిగిలిన లిస్టులోని పబ్లిక్ సెక్టర్ పరిశ్రమలన్నీ రిలాక్సేషన్ కోరుతాయని, అప్పుడు పాలసీయే ఉండదన్నది బీజేపీ పెద్దల ఆలోచన. సో ఇక బీజేపీ విధానాలు ఎలా ఉన్నాయి అన్నది ఆ పార్టీ నేతలే తరచూ చెబుతూ ఉంటారు. ప్రభుత్వం వ్యాపారం చేయకూడదు అన్నది వారి ఫిలాసఫీ. సో అలా లాభ నష్టాలను చూడకుండా ప్రభుత్వం ముందుకు సాగాలని, ప్రజా సంక్షేమ విధానం కావాలన్నది ఆ పార్టీ పెద్దల ఆలోచన. సో అందుకే దశల వారీగా దేశంలోని పరిశ్రమలన్నింటినీ ప్రైవేట్ పరం చేయాలనేది పాలసీ ఉందని అంటారు. సో అందుకే స్టీల్ ప్లాంట్ కూడా అందులో ఇప్పుడు స్టీల్ ప్లాంట్ కూడా ఉంది. స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉంది దట్టు. సో దానికి తిరిగి లాభాల బాట పట్టించాలంటే వేల కోట్ల ఖర్చు అన్నది ఇప్పుడు చాలా పెద్ద సమస్య. అదే దానికి ప్రైవేట్ పరం చేస్తే పూచీ పేచీలు ఏముండవు అంటున్నారు బీజేపీ పెద్దలు. అయితే ఇక్కడ మిగిలిన పరిశ్రమలకు స్టీల్ ప్లాంట్కి తేడా ఏంటంటే, మిగిలినవి ప్రభుత్వం అనుకుని పెట్టినవి, స్టీల్ ప్లాంట్ అలా కాదు. ఏపీ మొత్తం కోరి కోరి మరీ సాధించుకున్నది స్టీల్ ప్లాంట్. సో అందువల్లనే దీనికి ఆ స్పెషాలిటీ ఉంది. కానీ పాలసీ విషయంలో సెంటిమెంట్లకు తావులేదని బీజేపీ అంటుంది. ఈ రకమైన సంక్లిష్ట పరిస్థితుల్లో బీజేపీకి టీడీపీకి మధ్య ఏమైనా విభేదాలు వస్తే ఇక్కడే రావచ్చని అంటున్నారు విశ్లేషకులు. విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో కేంద్రం అయితే ప్రైవేటీకరణ కట్టుబడి ఉందని అంటున్నారు. కాకపోతే దాని మీద ఏమైనా సవరణలు మాట్లాడే ఛాన్స్ ఉందేమో కానీ మొదటి దానికైతే వీలు లేదని అంటున్నారు బీజేపీ పెద్దలు. మరి ఏపీ విషయంలో బీజేపీకి రాజకీయంగా కూటమిలో ఉండడం వల్ల లాభమే కలిగింది. స్టీల్ ప్లాంట్ సమస్య ఉన్నా కూడా 4 ఎంపీ సీట్లు ఆ పార్టీ ఖాతాలోకి వచ్చాయి. దాంతోపాటు 8 మంది ఎమ్మెల్యేలు గెలిచారు. ఈ నేపథ్యంలో బీజేపీకి ఇది రాజకీయంగా దెబ్బతీసే అంశం కాదని అర్థమవుతుంది. అందుకే దూకుడుగా వెళ్తుంది బీజేపీ. కానీ టీడీపీకి మాత్రం అలా కాదు. ఆ పార్టీకి ఉత్తరాంధ్ర కంచుకోట, విశాఖ అంటేనే పసుపు పార్టీకి జై కొట్టే నగరం. అలాంటి చోట స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం చేస్తే ఆ వేడి వాడిని టీడీపీ తట్టుకోవాలి. కానీ ఇంకా 5 ఏళ్ల పాటు ప్రభుత్వం ఉంటుంది. ఈలోగా ఎన్నో మార్పులు వస్తాయి. కాబట్టి మరేం పర్వాలేదు అన్నది బీజేపీలో ఏమైనా ఉందేమో కానీ టీడీపీలో మాత్రం అది ప్రాణ సంకటం లాంటి సమస్య. అందుకే కేంద్రంతో ఈ విషయం తేల్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి మొత్తంగా చెబితే కేంద్ర పెద్దలు ఏమంటారా అది కాదు అని తేలిపోతుందని చెప్పొచ్చు. మరి ఎంత దాకా వెళ్ళాలంటే మద్దతు ఉపసంహరణ దాకా వెళ్లాల్సిందే అని అంటున్నారు. ఎందుకంటే ఈ విషయంలో ఎగదోస్తుంది వైసీపీ అని చెప్పాలి. ఒక రకంగా వైసీపీకి చెందిన మాజీ మంత్రి, మండలిలో ప్రతిపక్ష నాయకుడైన బొత్స సత్యనారాయణ బీజేపీకి మద్దతు ఇస్తున్న టీడీపీ ఎందుకు డిమాండ్ చేయలేదని వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంలో ఆయన గట్టిగా మాట్లాడుతున్నారు. అంటే మద్దతు ఇవ్వమని టీడీపీ చెప్పాలన్నదే వైసీపీ ఆలోచన అని కూడా అని చెప్తున్నారు. సో టీడీపీ అధినాయకత్వం అయితే ఏం ఆలోచిస్తుందో తెలియదు, కానీ అంత దాకా వెళ్తేనే తప్ప స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగదు అని వైసీపీ అంటుంది. మరి వైసీపీ ఇస్తున్న ఈ సలహా టీడీపీ పాటిస్తుందా, అంతటి కఠిన నిర్ణయాన్ని తీసుకుంటుందా అనేది వెయిట్ చేయాలి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.